హలో అండి, నమస్తే అందరికీ. హెల్త్ ఇన్సూరెన్స్కి సంబంధించి Insurance Regulatory and Development Authority of India కీలక నిర్ణయం తీసుకుంది. ఏప్రిల్ 1, 2024 నుంచి అమల్లోకి వచ్చే ఆరోగ్య బీమా పాలసీ కొనుగోలుపై వయో పరిమితిని తొలగించింది. ఇంతకుముందు 65 ఏళ్ల వయస్సు వరకు మాత్రమే కొత్త బీమా పాలసీలను కొనుగోలు చేయడానికి అవకాశం ఉండేది. అయితే ఏప్రిల్ 1, 2024 నుండి అమల్లోకి వచ్చిన ఇటీవలి మార్పుల తర్వాత వయస్సుతో సంబంధం లేకుండా ఎవరైనా కొత్త ఆరోగ్య బీమాను కొనుగోలు చేయడానికి అర్హత సాధించారు. బీమా సంస్థలు అన్ని వయసుల వారికి ఆరోగ్య బీమా ఉత్పత్తులను అందించాలి. బీమా సంస్థలు సీనియర్ సిటిజన్లు, విద్యార్థులు, పిల్లలు, ప్రసూతి, కాంపిటెంట్ అథారిటీ ద్వారా నిర్దేశించిన ఏదైనా ఇతర గ్రూపుల కోసం ప్రత్యేకంగా బీమా ఉత్పత్తులను రూపొందించవచ్చు అని ఐఆర్డిఏఐ జారీ చేసిన నోటిఫికేషన్లో పేర్కొంది. కాగా క్యాన్సర్, గుండె లేదా మూత్రపిండ వైఫల్యం, ఎయిడ్స్ వంటి తీవ్రమైన వైద్య పరిస్థితులు ఉన్న వ్యక్తులకు పాలసీలు ఇవ్వకుండా బీమా సంస్థలు నిరాకరించడానికి వీల్లేదని ఐఆర్డిఏఐ ఇటీవలే ఆదేశాలు చేసింది. ఇక తాజా నోటిఫికేషన్లో ఐఆర్డిఏఐ హెల్త్ ఇన్సూరెన్స్ వెయిటింగ్ పీరియడ్ను కూడా 48 నెలల నుంచి 36 నెలలకు తగ్గించింది.